Hi అన్న, టైటిల్ రేస్లో విన్నర్ ఎవరు అనుకుంటున్నారు బిగ్ బాస్?
హాయ్. pallavi prashanth.
So Amardeep,
అమర్దీప్కు cup ఇవ్వడం వేస్ట్ అండి. ఆయన టాస్క్లు ఆడలేదు, ఆయన బిహేవియర్ బాగాలేదు, ఏడ్చి సింపతి తెచ్చుకొని అరిచి ఏదో బ్యాచ్ చేసుకున్నాడు. కానీ pallavi prashanth డే 1 నుంచి బాగా ఆడాడు, ఆయన పర్ఫార్మెన్స్ అంత బాగుంది. pallavi prashanthకి ఇవ్వాలి. ఆ ఇచ్చిన డబ్బు రైతులకు ఇస్తున్నాడు, చాలా సంతోషం. pallavi prashanth కోటేసి గెలిపించాలని కోరుతున్నా.
శివాజీ అన్న గురించి,
శివాజీ ఓకే, ఒక 8 వారాలు ఆడలేదు కానీ ఓకే బెటర్, ఆయనకైనా ఇవ్వచ్చు, రన్నర్గా అయినా ఇవ్వచ్చు. వీళ్ళిద్దట్లో ప్రశాంత్ కానీ శివాజీ కానీ ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా ఓకే.
శ్రీముఖి తీసుకొచ్చిన 20 లక్షలు ఎవరు తీసుకునే అవకాశం కనిపిస్తుంది?
అదే అంటున్నా, ఈ ఎలిజిబిలిటీ ఇప్పుడు ఎవరికి ఉందంటే ప్రశాంత్కే ఉంది, ప్రశాంత్కే ఇవ్వాలి.
ఆ 20 లక్షలు ఎవరు తీసుకునే అవకాశం ఉంది?
అది అమర్దీప్ తీసుకొని పోతే బాగుంటుంది.
Bigg Boss 7 title winner ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ప్రశాంత్.
ఎందుకు సింపతియా?
సింపతి అనేం కాదు, తను చేసుకున్న పనిని తను గర్వంగా చెప్పుకున్నాడు. దాన్ని అందరు సింపతి అనుకుంటే ఇంకేం చెప్పలేం.
శివాజీ గారి గేమ్ ఎట్లుంది?
శివాజీ గారి గేమ్ కూడా చాలా బాగుంది. తన హెల్త్ బాగాలేకున్నా, తన హ్యాండ్ బాగాలేకున్నా కానీ గట్టి పోటీ ఇచ్చిండు. అండ్ ప్రశాంత్ని గిట్టంగా ముందుకు నడిపించిండు.
అమర్దీప్
అమర్దీప్ అంటే గేమ్ తక్కువ, గొడవలు ఎక్కువ.
కప్పు తీసుకెళ్తాను చెప్పిండు కదా, ఏ కప్పు తీసుకెళ్తాడు?
ఏ కప్పు తీసుకెళ్తాడు ఇంకా ఆయన డిసైడ్ చేసుకోవాలి. హౌస్లో ఏ కప్పు ఉంటే ఆ కప్పు తీసుకెళ్తాడు, కానీ టైటిల్ మాత్రం తీసుకెళ్ళాడు. కప్పు
ప్రశాంత్ రైతు బిడ్డ కాకుండా ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుండేనా?
ఉండకపోతుండే కావచ్చు మేబీ. తను గిట్టంగా ఒక యాక్టర్ లాగా, ఒక చిన్న యాక్టర్ లాగా వెళ్ళుండింటే తను ఎప్పుడో బయటకు వచ్చేవాడు. తను ఎవరికి తెలియదు, నాకు కూడా తెలియదు తను బిగ్ బాస్కి వచ్చేవరకు. అందుకని తనకి ఇంత ఫ్యాన్స్ అయ్యారు.
ఇప్పుడు చూసుకుంటే శ్రీముఖి తీసుకొచ్చిన 20 లక్షలు ఎవరు తీసుకుంటారు? అన్డిజర్వ్ క్యాండిడేట్.
నాకు తెలిసి అందరు గట్టి పోటీ ఇచ్చారు కాబట్టి నేను మంచిగా ఆడినా, నేనేం తీసుకోను అని అనుకుంటారు, తీసుకోరు ఎవరు.
వన్ వరల్డ్లో విన్నర్ అవుతాను చెప్పండి.
ప్రశాంత్, pallavi prashanth.
విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
విన్నర్ ఎవరైతారన్నా pallavi prashanth అవుతాడు. pallavi prashanth విన్నరు.
ఎందుకు?
చూసాం కదా గేమ్ ఫస్ట్ నుంచి ఆడాడు. సింపతి అంటే చెప్పి రైతు బిడ్డ అంటే ఆగేస్తారు, కానీ రైతు బిడ్డ కాకుండా కామన్ మ్యాన్కి వెళ్ళి గేమ్ పరంగా చూసుకున్నా అన్నీ బాగా ఆడాడు కాబట్టి చూసుకోవాలి. యాక్చువల్ అన్నిటి పరంగా చూసుకున్నా పల్లవి ప్రశాంత్కే విన్నర్ అవుతాడు.
పల్లవి ప్రశాంత్ని విన్ చేయకపోతే ఫ్యాన్స్ అంతా ధర్నా చేస్తామంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం?
ధర్నాలు కాదు అన్నప్పుడు చూడ మ్యాక్సిమంగా ఏమవుతుందో ఆ రోజు చూసుకోండి, ఇంకా చెప్పడం ఉండదు. ఇంకా ఫ్యాన్స్ అన్నలు రైతు బిడ్డలు ప్రతి ఒక్క స్టేట్ నుంచి మొత్తం వస్తారు, సైకిల్ ర్యాలీలు వస్తున్నాయి, చాలా వస్తున్నాయి. ఆ రోజు చూడండి pallavi prashanth విన్ కాకపోతే నెక్స్ట్ టైం అవుతుంది ఆప్షన్.
సో శివాజీ రన్నర్ అవుతారా?
శివాజీ రన్నర్ కావాలి, మరి అమర్దీప్కి ఏమైనా సపోర్ట్ చేస్తే మాత్రం చెప్పలేము. స్క్రిప్ట్ పరంగా చూస్తే మాత్రం శివాజీ అయితే రన్నర్గానే ఉంటాడు.
ఓకే, ఇన్ కేస్ కనుక అమర్దీప్ని కనుక రన్నర్గా పెడితే మీ అభిప్రాయం ఏంటి?
చెత్తపు గేమ్ అవుతుంది అప్పుడు. అది బిగ్ బాస్తో రియాలిటీ గేమ్ కాదు, అది కరెక్ట్ కాదు. ఉల్టా ఫుల్టా అవుతుంది అప్పుడు. వాళ్ళు అనుకున్న కంటెంట్ ప్రకారం ఉల్టా ఫుల్టా చేసినట్టు అవుతుంది. మా సపోర్ట్ ఉన్నట్టే అలా చేస్తే.
అట్లా.
సో ఫైనల్గా అయితే మీరు పల్లవి ప్రశాంత్ని విన్నర్గా చూడాలనుకుంటున్నారు.
pallavi prashanth విన్నర్ కావాలని 1000 కళ్ళతో ఎదురు చూస్తాను. నేను ఒక రైతు బిడ్డని కాబట్టి, ఒక కామన్ మ్యాన్ కాబట్టి తగ్గేదేలే.
హాయ్ అన్న,
హాయ్ అన్న, చూస్తామన్న.
ఈరోజు ఫైనల్ కదా, టైటిల్ రేస్లో ముగ్గురు ఉన్నారు, శివాజీ అండ్ pallavi prashanth, Amardeep. ఈ ముగ్గురులో టైటిల్ రేస్ ఎవరికి ఇవ్వాలి అనుకుంటున్నారు మీరు?
అంటే కంటెంట్ పరంగా అయితే ఎక్కువ కామెడీ గట్రా చేస్తారు కాబట్టి అమర్దీప్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ majority of the peoples pallavi prashanth అయితే బాగుంటుంది అని అంటున్నారు కాబట్టి my vote goes to pallavi prashanth.